ఇప్పుడు భూమి గురించి చర్చించామమ్మ. ఏ చాప్టరు? భూమి, నేల, నీరు, వృక్ష సంపద, వన్యప్రాణులు అనే పాఠ్యాంశంను మనము భూమి గురించి చర్చించాము. తదుపరి నేల గురించి చర్చిస్తున్నామమ్మ. ఏంటి? నేల. చాప్టర్ పేరేంటి? భూమి, నేల, నీరు, వృక్ష సంపద మరియు వన్యప్రాణులు is the 8th class. మనము భూమి గురించి చెప్పాము. నెక్స్ట్ ఏంటి? నేల. నేలకు మరొక పేరు ఏంటమ్మా? మృత్తిక. నేలకు మరొక పేరు ఏంటి? మృత్తిక. మృత్తిక అంటే ఏంటి? భూమిపైన ఏమన్నా భూమిపైన పలచని మట్టి పొరను మృత్తిక అంటారు. భూమిపైన పలచని మట్టి పొరను మృత్తిక అందురు. పలచని ఏనన్నా పలచని మట్టి పొరను మృత్తిక అంటారు. 1 సెంటీమీటర్ మృత్తిక ఏర్పడాలంటే, 1 సెంటీమీటరు మృత్తిక ఏర్పడాలంటే కొన్ని సంవత్సరాలు పట్టును, కొన్ని వందల సంవత్సరాలు పట్టును. 1 సెంటీమీటర్ అంటే 1 సెంటీమీటర్ ఎత్తు మట్టి పొర ఒక ప్రదేశంలో ఏర్పడాలంటే దరిదాపులు కొన్ని వందల సంవత్సరాలు పడుతుందంటమ్మా. అందువల్ల మరియు కొత్త మృత్తిక ఏర్పడాలంటే చాలా సమయం తీసుకుంటుంది. అందువల్ల భూమిపైన పలచని మట్టి పొరను మృత్తిక అంటారు. అదేవిధంగా మృత్తికలు ఏమన్నా మృత్తికలు ఎలా ఏర్పడును? మృత్తికలు ఎలా ఏర్పడును? మృత్తికలు శిలా శైథిల్యం వలన ఏర్పడును. మృత్తికలు శిలా శైథిల్యం వలన ఏర్పడును. Very very important point. మృత్తికలు ఎలా ఏర్పడుతున్నాయి అంటున్నారు? శిలా శైథిల్యం వల్ల మృత్తికలు ఏర్పడును. శిలా శైథిల్యం వల్ల మృత్తికలు ఏర్పడును. శిలా శైథిల్యం అనగా వాతావరణ ప్రభావం, వృక్షాల ప్రభావం, జంతువుల ప్రభావం, మానవుని ప్రభావం వలన ఒక రాతి పొర మార్పు జరిగి పగిలిపోయి ముక్కలు ముక్కలుగా పొడి పొడిగా ఒక ప్రదేశంలో నేల ఏర్పడుతుంది. అలాంటి ఏర్పడడాన్ని శిలాశైథిల్యం అంటాము. చూడండి అమ్మా, జాగ్రత్తగా ఆలోచించడం వలన వాతావరణం అంటే ఏంటి?
ఎక్కువగా ఎండలు ఉంటాయి కొన్ని నెలలు, కొన్ని నెలలు ఎక్కువ చలి ఉంటుంది. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు రాయి చీలుతుంది ఏనన్నా. మరి మళ్ళా చలికాలం, ఆ చలికాలం నెర్రల్లోకి నీరు చేరడానికి అవకాశం ఉంటుంది. అలా పగలడం కావచ్చు, లేదా ఒక వృక్షం కావచ్చు, ఒక జంతువు కావచ్చు, లేదా మనం కావచ్చు. మన ప్రభావం వల్ల ఎప్పుడైతే రాతి పొర ఆ రాయి పగుళ్ళు పగుళ్ళుగా మార్పు చెంది ముక్కలు ముక్కలుగా విడిపోయి ఒక ప్రాంతం నుంచి మరి ప్రాంతానికి వెళ్ళిపోవడము, లేదా అదే ప్రాంతంలో లేయర్ ఏర్పడితే ఆ లేయర్నే మనం మృత్తిక అంటున్నాము. మృత్తికలు ఎలా ఏర్పడతాయి? శిలా శైథిల్యం వలన మృత్తికలు ఏర్పడతాయి. అదేవిధంగా మరియు మృత్తికలను భూస్వరూపాలు కూడా ప్రభావితం చేస్తాయి. మృత్తికలను భూస్వరూపాల వలన కూడా మృత్తికలు ఏర్పడతాయంట. శిలా శైథిల్యం వల్ల ఏర్పడతాయంట, భూస్వరూపాల వలన కూడా మృత్తికలు ఏర్పడతాయి. అంటే ఏమి భూస్వరూపాలు మీకు చెప్పాను? పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, లోయలు, ఇవన్నీ ఏంటివి? భూస్వరూపాలు. అంటే ఈ భూస్వరూపం ఎత్తు ప్రాంతం నుంచి మట్టి దిగు ప్రాంతానికి వస్తుందా లేదా? ఎత్తు ప్రాంతం నుంచి మట్టి దిగు ప్రాంతానికి వస్తే ఆ ప్రాంతంలో లేయర్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. లేదా పీఠభూమిలో ఖనిజాలు ఉంటాయి. ఆ ఖనిజాల వలన శిల రంగు మార్పేసి సారవంతంగా మారడానికి అవకాశం ఉంది. లేదా తీర ప్రాంతంలో పైనుంచి వచ్చిన మట్టి అంతా కొట్టుకుపోయి సముద్రం తీర ప్రాంతంలో ఏర్పడడానికి అవకాశం ఉంది. అలా వీటిని మనం ఏమంటున్నాము? భూస్వరూపాలు అంటున్నాము. భూస్వరూపాల వలన కూడా మృత్తికలు ఏర్పడును. శిలాశైథిల్యం వలన కూడా మృత్తికలు ఏర్పడును, భూస్వరూపాల వలన కూడా మృత్తికలు ఏర్పడును. అదేవిధంగా మృత్తికలు ఏమన్నా మృత్తికలు ఇంకా ఏ విధంగా ఏర్పడతాయంటే మృత్తికలు సేంద్రియ పదార్థాల ద్వారా, ఏమన్నా సేంద్రియ పదార్థాలు ప్లస్ ఖనిజాలు ప్లస్ రూపాంతర శిలల వలన మృత్తికలు ఏర్పడతాయి. ఈ విధంగా కూడా మృత్తికలు ఏర్పడతాయంట. సేంద్రియ ఎరువులు అంటే ఏంటివి అంటే మన పశువుల నుంచి వచ్చిన పదార్థం, అంటే పేడ లాంటిది. అలాంటి పశువుల నుంచి వచ్చిన పేడ పదార్థము, లేదా చెట్లు మట్టి అంతా కలిసి కుళ్ళిపోయి ఎరువుగా మారే పదార్థము, దాన్ని సేంద్రియ పదార్థం అంటాం. అదేవిధంగా నెక్స్ట్ ఏంటివి? ఖనిజాలు. ఇవి ఇనుము, మాంగనీస్, క్రోమైట్, బాక్సైట్, బంగారం, వెండి, రాగి, సీసం, ఇవన్నీ ఖనిజాలు. ఇవన్నీ భూమిలో ఉంటాయి. అవి ప్లస్ సేంద్రియ పదార్థాలు. ఆ ఖనిజాలు భూమి ఉపరితలం పైన ఎండల ప్రభావం వలన లేదా చలి ప్రభావం వలన మార్పు జరిగితే దాన్ని రూపాంతర శిలలు అంటాం. అలా సేంద్రియ పదార్థాలు ప్లస్ ఖనిజాలు ప్లస్ రూపాంతర శిలల కలయిక వలన నేలలు ఏర్పడును లేదా మృత్తికలు ఏర్పడును. క్వశ్చన్ ఏ విధంగా అయినా ఫ్రేమ్ చేయొచ్చు. మృత్తిక ఎలా ఏర్పడును క్రింది వానిలో? శిలాశైథిల్యం కరెక్ట్, భూస్వరూపాలు కరెక్ట్, సేంద్రియ ఎరువులు ఖనిజాలు మరియు రూపాంతర శిలలు కరెక్ట్. ఈ పై వాటి వల్ల ఏం ఏర్పడుతున్నది? మృత్తిక ఏర్పడుతున్నది. అదేవిధంగా సారవంతమైన మృత్తికలు ఏమన్నా, సారవంతమైన మృత్తికలు ఎలా ఏర్పడతాయంటే సరైన మోతాదులో, ఏమన్నా సరైన మోతాదు అంటే ఖచ్చితంగా సమ్ విలువ తీసుకుంటుంది. సరైన మోతాదు అంటే కరెక్ట్ అయిన మోతాదులో సేంద్రియ పదార్థం, ఏమన్నా సేంద్రియ పదార్థం, సేంద్రియ పదార్థం, సేంద్రియ పదార్థం ప్లస్ ఖనిజాలు కలయిక వలన, ప్లస్ ఖనిజాలు కలయిక వలన సారవంతమైన మృత్తికలు ఏర్పడును. సారవంతమైన మృత్తికలు ఏర్పడును. క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ ఒక్కసారి చూడండి అన్న, ఎంత ఈజీగా ఉంది. మృత్తికలు ఎలా ఏర్పడతాయి? సేంద్రియ పదార్థాల వలన, ఖనిజాల వలన, రూపాంతరశిల వలన మృత్తికలు ఏర్పడతాయి. నేను కాదనలేదు. ఇక్కడ ఏమన్నాడు? సారవంతమైన మృత్తికలు క్రింది వానిలో ఏ విధంగా ఏర్పడును అనే క్వశ్చన్ తీసుకుంటే సరైన మోతాదులో సేంద్రియ పదార్థము ఖనిజాలు కలయిక వలన సారవంతమైన మృత్తికలు ఏర్పడును. సారవంతమైన మృత్తికలు ఏర్పడును. అదేవిధంగా ఇక్కడ మృత్తిక తీసుకుంటే ఏమన్నా ఇది ఒక లేయర్ మృత్తిక తీసుకోండి, ఒక లేయర్ మృత్తిక. ఈ మృత్తికలో కింద భాగంలో ఉండేది మాతృశిల. మృత్తికలో క్రింది భాగంలో ఉండేది మాతృశిల. ఏంటి మాతృశిల అంటే ఏంటి? మన మాతృ తల్లి ఎవరు? అమ్మ. అలా శిలకు కూడా భూమిపైన రకరకాల మార్పులు జరిగి మట్టి పడుతుంది. ఆ మట్టి ఏర్పడడానికి ప్రధాన కారణం ఎవరు? కింది భాగంలో ఉన్న వ్యక్తే కదా, కింది ప్రాంతంలో ఉన్న లేయరే కదా. అదేవిధంగా మృత్తిక కింది భాగంలో మరి ఏ శిల ఏది ఉంటుందంటే మాతృశిల ఉంటుందంట. ఏ శిల? మాతృశిల. ఆ మాతృశిల పైన ఏం జరుగుతుంది? శిలా శైథిల్యం జరుగుతుంది. మాతృశిల పైన శిలా శైథిల్యం జరుగుతుంది. శిలా శైథిల్యం పైన ఏనన్నా శిలా శైథిల్యం పైన బంకమట్టి, ఏనన్నా బంకమట్టి, ఇసుక మరియు కలయికలు ఉంటాయి. కలయికలు ఉంటాయి. బంకమట్టి, ఇసుక, రాతి పొర కలయిక ఉంటుంది. ఈ పైన ఎప్పుడైతే ఈ పైన పై భాగంలో ఎప్పుడైతే చెట్లు కలయిక ఉండడం వల్ల ఈ చెట్లు వాతావరణం ప్రభావం వల్ల చెట్లు ఆకులు రాలిపోయి లేదా చెట్లు అన్నీ ఇరిగిపోయి పై భాగంలో ఏం ఏర్పడుతుందంటే హ్యూమస్ అనేది ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది? హ్యూమస్. హ్యూమస్ హ్యూమస్ చాలా సారవంతంగా ఉంటుంది. అంటే పై భాగంలో హ్యూమస్ అనే ఎరువు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆ హ్యూమస్ కింది భాగంలో బంకమట్టి, ఇసుక కలయిక మోతాదులో ఉంటాయి. ఆ కింది భాగంలో శిలా శైథిల్యం ఉంటుంది. ఆ కింది భాగంలో మాతృశిల ఉంటుంది. ఈ విధంగా భూమి ఉపరితలం పైన ఏనన్నా ఈ విధంగా భూమి ఉపరితలం పైన మా ఒక శిల లేదా ఒక మృత్తిక, నాట్ శిల, ఒక మృత్తిక ఈ విధంగా విస్తరించి ఉంటుంది. ఈ విధంగా విస్తరించి ఉంటుంది. అదే విధంగా మృత్తిక అంటే ఏం చెప్పాను నేను? భూమిపైన పలచని మట్టి పొరను మృత్తిక అంటున్నాము. 1 సెంటీమీటర్ మృత్తిక ఏర్పడాలంటే కొన్ని వందల సంవత్సరాలు పట్టును. మృత్తికలు ఎలా ఏర్పడతాయి? శిలాశైథిల్యం. మృత్తికలు ఎలా ఏర్పడతాయి? భూస్వరూపాలు. మృత్తికలు ఎలా ఏర్పడతాయి? సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు మరియు రూపాంతర కలయిక వల్ల ఏర్పడతాయి. సరే, సారవంతమైన మృత్తికలు ఏర్పడతాయి సరైన మోతాదులో చెప్పాను ఆల్రెడీ. అదేవిధంగా నెక్స్ట్ మృత్తికను ఏనన్నా మృత్తికను ప్రభావితం చేస్తున్న అంశాలు. మృత్తికను ప్రభావితం మృత్తికను ప్రభావితం చేస్తున్న అంశాలు, ప్రభావితం చేస్తున్న అంశాలు. అదేవిధంగా మృత్తిక ఏర్పడడానికి ఎవరెవరు పాత్ర వహిస్తున్నారో చూద్దాం. అదేవిధంగా ఇది మృత్తిక, ఏనా మృత్తిక. మరియు ఈ మృత్తికను ఎవరు ప్రభావితం చేస్తున్నారు చూద్దాం. మరియు ఇది మృత్తిక. మరియు ఈ మృత్తికను మాతృశిలలో అంటే ఫస్ట్ పుట్టుక, ఆ మాతృశిలలో ఏముంటుంది? ఖనిజం ఉంటుంది. మాతృశిలలో ఏముంటుంది? ఖనిజం ఉంటుంది. మరియు ఈ మృత్తికను చూడండి, ఈ మృత్తికను ప్రభావితం చేస్తున్న అంశము ఖనిజము. ఖనిజం ఎక్కడ ఉంటుంది? మాతృశిలో ఉంటుంది. కింది భాగంలోనే ఖనిజం ఏర్పడుతుంది. తెలుసు కదా మీకు, మీరు 8వ తరగతిలో చదువుతారు. ఖనిజాలు ఎలా ఏర్పడతాయి? భూ అంతర్భాగం నుంచి లావా అనే పదార్థం భూమి ఉపరితలం పైకి రావడము, లేదా భూమి కింది భాగంలో చల్లబడిపోవడము, అలా గట్టిపడిపోయి శిల ఏర్పడుతుందని అనే ప్రస్తావన తీసుకొచ్చాను. అదేవిధంగా ఇక్కడ మృత్తిక ఖనిజం వలన, ప్రభావితమయ్యి రంగు రూపం వచ్చును. రంగు రూపం వచ్చును. ఇక్కడ ఎగ్జామ్ ఏమంటున్నాడు? మృత్తికను క్రింది వానిలో ప్రభావితం చేస్తున్న అంశం ఖనిజం. ఖనిజం ఏం చేస్తున్నది? మృత్తికను రంగు రూపం మార్చేస్తుంది. ఇప్పుడు మరియు ఇనుము నిందనుకో ఆ నేల నల్లగా ఉంటుంది. మాంగనీసు ఇనుము కలయిక ఉందనుకో ఖచ్చితంగా ఆ ప్రాంతంలో నలుపుగా ఉంటుంది. ఓన్లీ ఇనుముగా ఉందనుకో ఆ ప్రాంతంలో ఎరుపుగా ఉంటుంది. అంటే ఎరుపు మార్చడానికి నలుపు మార్చడానికి ఏముండాలా మా స్టూడెంట్స్? ఖనిజం ఉండాల. ఖనిజం ఆ మృత్తికలో ఉంటే ఏం మారుస్తున్నది? రంగు రూపం మార్చును. అదేవిధంగా మరియు మృత్తికను మరొకటి ప్రభావితం చేస్తున్నది. ఏం ప్రభావితం చేస్తున్నది? కాలం ప్రభావితం చేస్తున్నది. కాలం ప్రభావితం చేస్తున్నది. దేనిని? మృత్తిక. మృత్తికలో ఏం ప్రభావితం అవుతున్నది? మందం ప్రభావితం అవుతున్నది. మందం ప్రభావితం అవుతున్నది. కాలం దేన్ని ప్రభావితం చేస్తున్నది? మందం ప్రభావితం చేస్తున్నది. ఎందులో? మృత్తికలో. ఏ విధంగా? కాలం పెరిగే కొద్దీ భూ ఉపరితలం పైన మార్పుల ఆధారంగా మట్టంతా కొట్టుకుపోయి చెట్లు ఆకులంతా కలిసిపోయి మట్టి పొర ఏమవుతుంది? పెరుగుతాయి. మీరు చూసింటారు, మీ ఇంటి పరిసర ప్రాంతాలలో గుంతగా ఉంటాయి. ముందు నెక్స్ట్ ఇంకో సంవత్సరం తర్వాత చూస్తే ఆ గుంత కొద్దిగా తగ్గింటుంది. ఇంకో సంవత్సరం తర్వాత చూస్తే ఆ గుంత పూడిపింటుంది. ఇంకో సంవత్సరం చూస్తే ఎత్తుగా మారి ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం ఏం జరుగుతుంది ఇక్కడ? ఏదో విధంగా మట్టి పడుతుంది, మనకు తెలియడం లేదు. అది గాలి వల్ల రావచ్చు, లేదా వాటర్ వల్ల రావచ్చు, లేదా కాలువల వల్ల రావచ్చు, లేదా నదుల వల్ల రావచ్చు. ఏదో విధంగా ఆ పరిసర ప్రాంతాలలో ప్రభావితం అవుతున్నది. అలా ప్రభావితం కావడం వల్ల ఆ మట్టి పొర మందం పెరుగుతున్నది. ఇక్కడ మన డిఎస్కి ఇచ్చాడు బిట్టు, మృత్తికను మందం చేసేది క్రింది వానిలో ఏది? కాలం. అదేవిధంగా మృత్తికను మరొకటి ప్రభావితం చేస్తున్నది. ఏం ప్రభావితం చేస్తున్నది అంటే భౌగోళిక స్వరూపం. ఏనన్నా? భౌగోళిక స్వరూపం. ఈ భౌగోళిక స్వరూపం ఏది ప్రభావితం చేస్తున్నదంటే ఎత్తు వాలు. ఎత్తు వాలు. మీరు ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. భౌగోళిక స్వరూపం ప్రభావితం చేస్తుందట. ఆ భౌగోళిక స్వరూపం ఏం తయారు చేస్తుందంట? భౌగోళిక స్వరూపం వల్ల మృత్తిక ఏర్పడుతుంది. ఏ విధంగా? ఎత్తు ఎక్కువగా ఉండి, వాలు ఎక్కువగా ఉంటే ఎత్తు ప్రాంతంలో పడిన వర్షం అంతా దిగువ ప్రాంతాలకు చేరుతుంది. కాబట్టి దిగువ ప్రాంతాలలో మట్టి పొరంతా కొట్టుకొని వచ్చి దిగువ ప్రాంతాల్లో నేల ఏర్పడడానికి అవకాశం ఉంటుందా ఉండదా? చెప్పండి, ఉంటుందా ఉండదా? ఉండును. అందువల్ల మృత్తికను ప్రభావితం చేసేది మరొకటి భౌగోళిక స్వరూపం, మరొకటి కాలం, మరొకటి ఖనిజం. అదేవిధంగా మృత్తికను ప్రభావితం చేస్తున్న మరొక అంశము, మృత్తికను ప్రభావితం చేస్తున్న మరొక అంశము అది ఏంటి? వృక్ష సంపద. ఏమన్నా? వృక్ష సంపద, జంతు సంపద. వృక్ష సంపద, జంతు సంపద, ఈ రెండు ప్రభావితం చేస్తున్నది. దేనిని? మృత్తికను. ఆ వృక్ష సంపద, జంతు సంపద దేనిని ప్రభావితం చేస్తున్నాయి అంటే హ్యూమస్ రేటుని ప్రభావితం చేస్తున్నాయి. హ్యూమస్ రేటును ప్రభావితం చేస్తున్నది. హ్యూమస్ రేట్. హ్యూమస్ అంటే ఏంటి? మట్టి.
ఆకులు, చెట్లు, వృక్ష సంపద, జంతు సంపద కలిసి కుళ్ళిపోయే ఎరువు పదార్థాన్ని హ్యూమస్ అంటారు. అలా భూమిపైన ఉన్న చెట్లన్నీ చనిపోయి, భూమిపైన ఉన్న జంతువులన్నీ చనిపోయి కుళ్ళిపోయి ఎరువుగా మారితే ఆ ఎరువు రేటును టార్గెట్ చేస్తుంది, ఆ హ్యూమస్ రేటును ప్రభావితం చేస్తుంది, హ్యూమస్ రేటును ప్రభావితం చేస్తుంది. ఏది? వృక్ష సంపద, జంతు సంపద. అదేవిధంగా మృత్తికను ప్రభావితం చేసేది మరి ఒకటి వాతావరణం. వాతావరణం, వర్షపాతం. ఏంటి? వర్షపాతం, శిలాశైథిల్యం వలన హ్యూమస్ ఏర్పడను. ఏం ఏర్పడను? హ్యూమస్ ఏర్పడను. ఇక్కడ ఏంది? హ్యూమస్ రేటు ఎంత ఏర్పడుతుంది, ఎంత ఎత్తు, ఎంత స్టోరేజ్ ఇక్కడ కలిగి ఉంది అని చెప్పేసి వృక్ష సంపద, జంతు సంపద ఏర్పడితే వాతావరణం, ఈ వాతావరణంలో ఏమేముంది? వర్షపాతం ఉంది, శిలాశైథిల్యం ఉంది. అలా వర్షపాతం వల్ల శిలాశైథిల్యం రేటు వలన, శిలాశైథిల్యం రేటు వలన ఏం ఏర్పడుతున్నది? హ్యూమస్ ఏర్పడుతున్నది. మరియు వాతావరణంలో వర్షపాతం ఉంటుంది. వర్షపాతం ఎక్కువగా జరిగితే మట్టి పొర కొట్టుకుపోయి రాళ్ళు పగిలిపోయి మరి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలి వెళ్ళిపోయేసి మృతిక ఏర్పడడానికి అవకాశం ఉందా లేదా? ఆ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఏర్పడితే ఆ ప్రదేశంలో హ్యూమస్ ఏర్పడింది అంటాం. ఆ ప్రదేశంలో హ్యూమస్ ఏర్పడింది అంటాం. అలా హ్యూమస్ ఏర్పడుతుంది. వాతావరణం, వర్షపాతం, శిలాశైథిల్యం రేటు వలన హ్యూమస్ ఏర్పడుతుంది. వాతావరణం అంటే మీకు చెప్పాను, ఒక ప్రదేశంలో ఆర్ద్రత, అవపాతం, ఉష్ణోగ్రత, వర్షపాతం, పవనము కొన్ని సమయం పాటు అంచనేస్తే దాన్ని వాతావరణం అంటామని ప్రస్తావన మీకు 9th class climate చాప్టర్లో చెప్పాను. అదేవిధంగా అలాంటి వర్షపాతం వలన, అలాంటి శిలా శైథిల్యం రేటు వలన హ్యూమస్ ఏర్పడును. వృక్ష సంపద వలన, జంతు సంపద వలన హ్యూమస్ రేటు ఏర్పడును. హ్యూమస్ రేటు ఏర్పడును. అక్కడ హ్యూమస్ ఏర్పడును, ఇక్కడ హ్యూమస్ రేటు ఏర్పడును. భౌగోళిక స్వరూపంలో వలన, ఎత్తు వాలు వలన మృత్తిక ఏర్పడును. మందం వలన, కాలం వలన మందం ఏర్పడును. ఖనిజాల వలన రంగు రూపం ఏర్పడును. ఇవన్నీ మృత్తికను ప్రభావితం చేస్తున్న అంశాలు. మృత్తికను ప్రభావితం చేస్తున్న అంశాలు. మృత్తికలు రకాలు. మృత్తికలు రకాలు. మృత్తికలు రకాలు. ఒకటి ఒండ్రు మృత్తికలు. ఒండ్రు మృత్తికలు.
2 నల్ల రేగడి మృత్తికలు, నల్ల రేగడి మృత్తికలు. 3 ఎర్ర రేగడి మృత్తికలు, ఎర్ర రేగడి మృత్తికలు. 4 లాటరైట్ మృత్తికలు, లాటరైట్ మృత్తికలు, లాటరైట్ మృత్తికలు. 5 ఎడారి మృత్తికలు, ఎడారి మృత్తికలు. 6 పర్వతీయ మృత్తికలు. మృత్తికలు అంటే ఏంటి? భూమిపైన పలచని మట్టి పొరల మృత్తిక అంటారు. మృత్తికల రకాలు: ఒండ్రు మృత్తికలు, నల్ల రేగడి మృత్తికలు, ఎర్ర రేగడి మృత్తికలు. ఏ రేగడి? ఎర్ర రేగడి మృత్తికలు. అదేవిధంగా లాటరైట్ మృత్తికలు, ఎడారి మృత్తికలు, పర్వతీయ మృత్తికలు. మీ ప్రాంతంలో ఉన్న మృత్తికలు గుర్తించి విశాలమైన మృత్తికలను గుర్తించండి అన్నాడు. మనం ఏ ప్రాంతంలో ఉన్నాము? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఎగ్జామ్లో ఏమన్నాడు? మీ ప్రాంతంలో ఉన్న మృత్తికలు గుర్తించి ఏ మృత్తికలు విశాలంగా ఏర్పడినాయో చర్చించండి అన్నాడు టెక్స్ట్ బుక్లో. ఎస్, మనం ఏ ప్రాంతంలో ఉన్నాము? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది? భారతదేశంలో ఉంది. భారతదేశంలో ఏ మృత్తికలు ఎక్కువగా ఉన్నాయి చెప్పండి? ఒండ్రు మృత్తికలు. భారతదేశంలో ఎక్కువగా ఉన్న మృత్తికలు ఏంటివి? ఒండ్రు మృత్తికలు. సారవంతమైన మృత్తికలు ఏంటివి? ఒండ్రు మృత్తికలు. విశాలమైన మృత్తికలు ఏంటివి? ఒండ్రు మృత్తికలు. మన దేశంలో ఎక్కువగా ఉన్న మృత్తికలు ఏంటివి? ఒండ్రు మృత్తికలు. అదేవిధంగా భారతదేశంలో నువ్వు ఎక్కడున్నావు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్న మృత్తికలు ఎర్రరేగడి మృత్తికలు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్న మృత్తికలు ఎర్రరేగడి మృత్తికలు. మరి ఏపీలో సారవంతమైన మృత్తికలు కానీ దేశంలో సారవంతమైన మృత్తికలు కానీ ఏవి? ఒండ్రు మృత్తికలు. విశాలమైన మృత్తికలు దేశంలో ఒండ్రు మృత్తికలు. ఏపీలో విశాలమైన మృత్తికలు ఎర్ర రేగడి మృత్తికలు. అదేవిధంగా ఈ మృత్తికలు ఏనన్నా ఈ మృత్తికలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి కొట్టుకుపోవడం జరుగును. అలా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి కొట్టుకుపోవడం జరిగితే దాన్ని మృత్తిక క్రమక్షయం అంటాము. మృత్తిక క్రమక్షయం అంటాము. భూమిపైన పలచని మట్టి పొర కొట్టుకుపోవడాన్ని ఏమంటాము? మృత్తిక క్రమక్షయం అంటాము. అంటే భూమి ఉపరితలం పైన మృత్తిక కొట్టుకుపోతున్నదంటే కారణాలు ఏంటి? మనం ఏం చేస్తున్నాము? భూమి ఉపరితలం పైన వృక్షాలన్నీ నరికేస్తున్నాం. వృక్షాలన్నీ నరికేయడం వల్ల భూమి పొర పట్టుత్వం తగ్గిపోతుంది. ఎక్కువగా రసాయన ఎరువులు వాడేస్తున్నాం. భూమి ఎప్పుడైతే ఎక్కువ రసాయన ఎరువులు వాడడం వల్ల భూమిలో ఉన్న సారవంతం తగ్గిపోయేసి భూమి మెత్తగా మారి, అంటే సరళంగా మారిపోయేసి మట్టి పొర ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మరి పశువులు ఎక్కువ మోతాదులో మోపేస్తున్నాం. ఇలా పశువుల మేపకాల వలన, చెట్లు ఎక్కువ నరకడం వలన, రసాయన ఎరువుల వాడకం వలన, వరదలు ఎక్కువ గురి కావడం వలన భూమిపైన పలచని మట్టి పొర కొట్టుకుపోయి వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నది. అదేవిధంగా భూమిపైన పలచని మట్టి పొర కొట్టుకుపోవడాన్ని క్రమక్షయం అంటాము. అదేవిధంగా ఈ మృత్తికను ఏ విధంగా పరిరక్షించవచ్చు? మృత్తికను ఏ విధంగా పరిరక్షించవచ్చు? మృత్తికను పరిరక్షించే పద్ధతులు. మృత్తికను పరిరక్షించే పద్ధతులు ఒకటి బారోయింగ్, బారోయింగ్, బారోయింగ్. రెండు terrace farming, terrace farming, terrace farming. మూడు రాక్ డ్యామ్స్, రాక్ డ్యామ్స్. నాలుగు shelter belts, shelter belts, shelter belts. ఐదు అంతర పంటలు, అంతర పంటలు. ఆరు మల్చింగ్, మల్చింగ్. ఇవి మృత్తికను పరిరక్షిస్తున్న పద్ధతులు. దీన్ని బారోయింగ్ అంటాము లేదా కాంటూర్ బారోయింగ్ అంటాం. Borrowing, terrace farming, rock dams, shelter belts, అంతర పంటలు, మల్చింగ్. క్వశ్చన్ ఏ విధంగా చేస్తాడు? క్రింది వానిలో మృత్తిక పరిరక్షణ పద్ధతిని గుర్తించండి. క్రింది వానిలో మృత్తిక పరిరక్షణ పద్ధతిని గుర్తించండి. అదేవిధంగా బారోయింగ్ ఏంటన్నా? బారోయింగ్ అంటే ఏనన్నా? బారోయింగ్ ఎత్తు ప్రాంతాలు అనా, ఎత్తు ప్రాంతాల నుంచి ఏనన్నా, ఎత్తు ప్రాంతాల నుంచి నీరు వేగంగా ప్రయాణించడం వల్ల మట్టి కోత గురవుతారు. ఆ మట్టి కోత గురి కాకుండా కొండ దిగువ ప్రాంతంలో, కొండ దిగువ ప్రాంతంలో మట్టి ఏనన్నా, మట్టి, రాళ్ళు, గడ్డితో కట్ట వేయడాన్ని, మట్టి ఏనన్నా, మట్టి, రాళ్ళు, గడ్డితో కట్ట వేయడాన్ని బారోయింగ్ అంటారు. ఎత్తు ప్రాంతాల నుంచి మట్టి అంతా కొట్టుకొని దిగువ ప్రాంతాలకు వస్తున్నది. ఎప్పుడైతే ఎత్తు ప్రాంతాల నుంచి మట్టి దిగువ ప్రాంతాలకు కొట్టుకొని వస్తుండడం వల్ల ఆ దిగువ ప్రాంతాలలో, కొండకు దిగువ ప్రాంతాలలో మట్టి, రాళ్ళు, గడ్డితో అడ్డు వేస్తే దాన్ని బారోయింగ్ అంటాం.
దాన్ని బారోయింగ్ అంటాం. నెక్స్ట్ టెర్రస్ ఫార్మింగ్. ఏంటన్నా టెర్రస్ ఫార్మింగ్? వాలు ప్రాంతాలలో చదును చేసి వ్యవసాయం చేస్తే ఆ ప్రదేశంలో నీటి వేగం తగ్గుతుంది. దాన్ని టెర్రస్ ఫార్మింగ్ అంటాము. దాన్ని టెర్రస్ ఫార్మింగ్ అంటాము. పర్వతాలలో చదును చేసి వ్యవసాయం చేసుకుంటే మరి వాలు తగ్గిపోతుంది. వాలు తగ్గిపోయేసి క్రమక్షయం కూడా తగ్గుతుంది, మట్టి కోరత కూడా తగ్గుతుంది. అందువల్ల మృత్తికను పరిరక్షణ పద్ధతి మరొకటి ఏంటి? Terrace farming. Terrace farming. Next ఏంటి? Rock dams. కొండ దిగు ప్రాంతంలో రాళ్ళతో అడ్డు వేయడాన్ని, కొండ దిగు ప్రాంతంలో రాళ్ళతో ఏనన్నా కొండ దిగు ప్రాంతంలో రాళ్ళతో అడ్డు వేయడాన్ని రాక్ డ్యామ్స్ అంటాము. రాక్ డ్యామ్స్ అంటాము. రాక్ డ్యామ్స్ అంటే ఏంటి? కొండ దిగు ప్రాంతంలో రాళ్ళతో గట్టు వేసి అడ్డంగా నిర్మించడాన్ని రాక్ డ్యామ్స్ అంటాము. అదేవిధంగా నెక్స్ట్ ఏంటి? Shelter belts. Shelter belts ఎక్కడైతే సముద్రం తీరం ఉందో ఆ సముద్రం తీరం దగ్గర గట్లు పైన చెట్లు నాటడాన్ని, గట్లు పైన చెట్లు నాటడాన్ని. ఇది సముద్రం, సముద్రం నుంచి అలలు రావచ్చు, తుఫాను రావచ్చు. అలా సముద్రం పైన, సముద్రం దగ్గరలో తీర ప్రాంతంలో గట్లు పైన చెట్లు నిర్మించడాన్ని షెల్టర్ బెల్ట్స్ అంటారు. షెల్టర్ బెల్ట్స్ అంటారు. ఎందుకు? సముద్రంలో అలలు తాకిడి ఎక్కువ వచ్చినప్పుడు గాలులు ఎక్కువ వస్తాయి. ఆ గాలులు వచ్చినప్పుడు ఆ చెట్లు ఏం చేస్తాయి? అడ్డగిస్తాయి. తుఫాను వేగాన్ని కూడా అడ్డగిస్తాయి. అలా వేగం తగ్గడం వల్ల అక్కడ పంటలు నష్టం కాకుండా మట్టిపొర కొట్టుకోకుండా జరుగుతుంది. కాబట్టి తీర ప్రాంతాలలో గట్లు పైన చెట్లు నాటడాన్ని షెల్టర్ బెల్ట్స్ అంటారు. షెల్టర్ బెల్ట్స్ అంటారు. నెక్స్ట్ ఏంటి? అంతర పంటలు. ఒకే పొలంలో భిన్న రకాల పంటలు పెట్టడాన్ని అంతర పంటలు అంటారు. ఎగ్జాంపుల్, రాయలసీమ జిల్లాల్లో వేరుశనగకాయలు వేస్తారు. ఈ వేరుశనగకాయల మధ్యలో మరియు కంది చెట్లు కావచ్చు, జొన్న చెట్లు వేస్తారు. అలా వేయడం వల్ల ఎరువు వర్షం వచ్చిందంటే ఎరువు ఒక ప్రాంతం నుంచి మరి ప్రాంతానికి కొట్టుకుపోకుండా ఆ పంటలో ఆ చెట్లు అడ్డు రావడం వల్ల, ఆ అంతర పంటలు అడ్డు రావడం వల్ల ఎరువు అక్కడే నిలిచిపోతుంది, సారవంతం అక్కడే నిలిచిపోతుంది. అందువల్ల ఒకే పంటలో భిన్న రకాల పంటలు పెట్టడాన్ని అంతర పంటలు అంటారు. అంతర పంటలో కూడా వల్ల క్రమక్షయం ఏమవుతున్నది? తగ్గుతున్నది. నెక్స్ట్ ఏంటి? మల్చింగ్. ఏంటి? మల్చింగ్. ఇక్కడ ఎక్కువగా ఇది రాయలసీమలో చిత్తూరు పరిసర ప్రాంతంలో ఎక్కువ కనపడుతుంది. ఏది? మల్చింగ్. పొలం పైన సింథటిక్ పేపర్తో కప్పివేసి క్రమక్షయాన్ని తగ్గించడాన్ని మల్చింగ్ అంటారు. ఎరువు మొత్తం వేసేస్తారు పొలంలో, ఎరువు మొత్తం వేసేసి సింథటిక్ పేపర్తో కప్పేస్తారు పొలాన్ని.
సింథటిక్ పేపర్తో ఇలా కప్పేసి మొక్క ఎక్కడ ఉంటుందో అక్కడ హోల్ చేస్తారు. హోల్ చేసి ఇలా మొక్కలు పెట్టుకుంటా వస్తారు. వర్షం పడినా కూడా ఆ పేపర్ పైన వాటర్ పడేసి కాలువల ద్వారా వెళ్ళిపోతుంది. ఆ చెట్టు అడుగు భాగంలో ఉన్న ఎరువులు, సేంద్రియ ఎరువులన్నీ అక్కడే నిలిచిపోయేసి ఆ చెట్టును పెరగడానికి సంతృప్తి కలిగిస్తుంది. కాబట్టి అలా మల్చింగ్ అంటారు. అంటే పంటలో సేంద్రియ ఎరువులు వాడేసి.